పాపం పండింది అనే సామెత మన పెద్దలు మనకు చెప్పేవారు. Senior journalist Kommineni Srinivasarao arrest చూస్తుంటే అటువంటిదే. గత ఏడేళ్లుగా సాక్షి టీవీ ఛానల్లో ఈయన గారు మాట్లాడిన మాటలు అసత్యాలు, కోకలలు. కేసులంటూ పెట్టవలసి వస్తే వందల కేసులు పెట్టాలి. chandrababu లోకేష్లను దూషించని రోజు లేదు. అమరావతి మీదైతే విషం చిమ్మాడు. గత ఐదేళ్లలో జగన్ రెడ్డి అంటతో కొమ్మినేని ఓ విధంగా చెలరేగిపోయాడని చెప్పొచ్చు. ఈయన గారి సేవలకు మెచ్చిన Jagan Reddy press academy chairman post కూడా ఇచ్చాడు. జగన్కి అధికారం పోయినా ఈయనలో మాత్రం మార్పు లేదు. రోజు అసత్య కథనాలతో డిబేట్లు పెట్టేవాడు. ఎన్నాళ్లకు పాపం పండింది. అమరావతి మీద డిబేట్ పెట్టి ఎవడో జర్నలిస్టును కూర్చోబెట్టి ఈయన గారు కారుకూతలు కూయించాడు. ఇప్పుడు జైలు పాలవుతున్నాడు. ఊరు పేరు లేని జర్నలిస్టు ఇంటికి తాళం వేసుకుని పరారంట. ఇది వీళ్ళ పరిస్థితి. పోలీసులు అరెస్టు చేసేటప్పుడు మాత్రం కొమ్మినేనికి హక్కులు గుర్తుకొచ్చాయి. ఈయన గారు సీనియర్ సిటిజన్ అంట. ఎలా అరెస్ట్ చేస్తారని పోలీసులతో వాదన. సీనియర్ సిటిజన్ తప్పుడు పనులు చేస్తే అరెస్ట్ చేయకూడదా? chandrababu ను ఎలా అరెస్ట్ చేశారు? సీనియర్ జర్నలిస్ట్, సీనియర్ సిటిజన్ అయిన అంకంబాబును అర్ధరాత్రి ఎలా అరెస్ట్ చేశారు? ఈయన డిబేట్లు ఇక రాకూడదని ప్రభుత్వం కుట్ర పన్నిందట. కొమ్మినేని తనకు తాను చాలా ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు. ఈయనకు అంత సీన్ లేదు. ఈయనకు రెడ్ బుక్ గుర్తొచ్చింది. రెడ్ బుక్ తన దాకా వచ్చిందని తొక్కలో స్టేట్మెంట్ ఒకటి. ప్రభుత్వం కొమ్మినేని లాంటి వాళ్లను అస్సలు వదలకూడదు. జైల్లో వేసి చెప్పకూడదు తినిపించాలి. అప్పుడే వీళ్లకు బుద్ధొస్తుంది.